Hi friends, good evening. వేసవి సెలవులు వస్తున్నాయి కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. వాళ్ళకి ప్రతిరోజు ఏదో ఒక స్నాక్స్ మనం ఇస్తూ ఉంటాము. మేమైతే ఈరోజు గోధుమ పిండితో కొన్ని రకాల స్నాక్స్ తయారు చేస్తున్నాము. ఇప్పుడు చేస్తున్నటువంటి ఐటెం ఏదైతే ఉందో ఇది గోధుమ పిండి బెల్లంతో చేసినటువంటి బిస్కెట్స్ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లో పోషకాలు ఎక్కువగా, ప్రోటీన్స్, అలాగే ఐరన్, బెల్లం వేస్తున్నాం కాబట్టి ఐరన్ కూడా ఎక్కువగా లభిస్తుంది. అలాగే చిన్న చిన్న చిప్స్ లాగా సాల్టీ స్నాక్స్ కూడా గోధుమ పిండితోనే తయారు చేసాము. ఇవి కూడా పిల్లలు చాలా ఇష్టపడతారు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ మా ఇంట్లో ఈరోజు మా హస్బెండ్ చేస్తున్నారు. చాలా టేస్టీగా ఉన్నాయి. సో సాధారణంగా మనం ఏదైనా ఒక రుచికరమైన వంటని చూ రుచి చూస్తే దాన్ని తయారు చేసిన వాళ్ళపై చాలా ప్రశంసలు కురిపిస్తూ ఉంటాము. చాలా బాగా చేశారు అని చెప్పి, వాళ్ళు చాలా టాలెంటెడ్ అని మనం చెప్తూ ఉంటాము. అలాగే ఈ ఏదైతే ఈ ఆహార పదార్థాలను తయారు చేసిన వ్యక్తిపై మనం ప్రశంసలు కురిపిస్తున్నామో, మనకి కావలసిన ఆహార పదార్థాలన్నీ భూమి నుంచి ఎన్నో లభిస్తున్నాయి. వాటన్నింటినీ కూడా దేవుడు మనిషి కొరకు తయారు చేశాడు. కాబట్టి మనిషిని ఏ విధంగా ప్రశంసలు కురిపిస్తున్నామో, ఇన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలు భూమి నుండి మనకి దేవుడు ఇస్తున్నందుకు ఆ భగవంతుడికి ఇంకెన్ని ప్రశంసలు మనం కురిపించాలి, అలాగే ఇంకెన్ని కృతజ్ఞతలు తెలియజేయాలి ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. Thank you. Bye.